హాయ్ అండి, ఈరోజు వీడియోలో మాఘపౌర్ణమి వ్రత కథ గురించి అయితే మీతో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. హిందూ సాంప్రదాయంలో పురాణాల ప్రకారం అయితే ధనేశ్వర్ అనే బ్రాహ్మణుడు భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తుంటాడండి. తనకు సంతానం అయితే ఉండరు. ఓ రోజు తన భాగస్వామి నగరంలో భిక్షాటనకి వెళితే అందరూ ఆమెను అవమానిస్తారు. ఆ సమయంలో తనకు కాళికాదేవిని పదహారు రోజుల పాటు పూజించాలని చెప్తారు కొందరు వ్యక్తులు. దీంతో భార్యాభర్తలిద్దరూ పదహారు రోజుల పాటు అమ్మవారిని పూజిస్తారు. దీంతో వారికి ఆ తల్లి సంతానం కలిగేలా అయితే వరమిస్తుంది. అప్పుడే ప్రతి పౌర్ణమి వేళ ఒక దీపం వెలిగించాలని చెప్పారు. ఈ విధంగా ప్రతి పౌర్ణమికి కనీసం ముప్పై రెండు దీపాలను చేరుకునే వరకు దీపాలను వెలిగించాలని చెప్పిన తర్వాత అయితే వారికి కుమారుడైతే జన్మించాడండి. అప్పటి నుంచి పౌర్ణమి రోజున ఉపవాసం ఉండడం వల్ల బాధల నుంచి ఉపశమనం దక్కడమే కాకుండా కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.